మన అరకు గిరిజన ప్రాంతంలో సాంప్రదాయ పెళ్లి అంటే చాలా గొప్పది. మరి పెళ్లికి వచ్చిన అతిథులకు స్వాగతం పలకడం, అతిథుల్ని సద్వినియోగం చేసుకోవడం అంటే మనది పెళ్లిలో చాలా గొప్ప విషయం అనేది. మరి పెళ్లి ముగిసిన తర్వాత మేము పెళ్లి ఇంటికి వచ్చి రాత్రంతా పెళ్లి పందిరి దగ్గర మా సాంప్రదాయమైన బాజా కొట్టి పాట పాడైతే డాన్స్ చేస్తారన్నమాట. పాటని బిబాగీత్ అంటాం, డాన్స్ ని బిబాగ్ నాట్ అంటాం. చూసారు కదా, ఇప్పుడైతే రాత్రంతా ఎంజాయ్ మా పెద్ద మనుషులంతా పాటలు పాడడం చేస్తారు. ఈ పాటలు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటాయి, చాలా సైంటిఫిక్ ఉంటాయి.
ତୋକେ ମୁଇଁ କେବେ ନ କହିଲି ଗୋ, ତୋର ମରା କଥା ଭାବନେ।
ସବୁ ଗୁଣା ଗୁଣି ବରଜ ତରଣୀ, ସବୁ ଗୁଣା ଗୁଣି, ସବୁ ଗୁଣା ଗୁଣି ବରଜ ତରଣୀ, ସମସ୍ତେ କରନ୍ତି।
పెళ్లి పందిరిలో రాత్రంతా బాజా కొట్టి డాన్స్ చేసి పాట పాడినందుకైతే బంధువు ఇంటి వాళ్ళు ఒక మేక, అరటిగెల, బియ్యము, ఉల్లిపాయలు తెచ్చారు. చూసారు కదా, ఇదిగో ఈ ఆచారం అనేది మన పూర్వకాలం నుండి ఉందండి. ఇటువంటి కల్చర్ మరి చాలా గొప్పది, మరి ఓల్డ్ కల్చర్. మరి ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు కావాలంటే తప్పనిసరిగా మన అరకు గిరిజన యూట్యూబ్ ఛానల్ కూడా ఆ ఇంట్రెస్టింగ్ కలిగించే, ఆశ్చర్యం కలిగించే సాంప్రదాయమైన వీడియోలు వెళ్ళి చూసండి. మంచి మంచి వీడియోలు.